హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store.
ఇంక ప్రతి ఐటెం తీసుకో.
మీరు చూస్తున్నారు ఒక లైవ్ అప్డేట్ కలెక్షన్. సో చూడండి, జనరల్గా మీరు ఏ షాప్కి వెళ్ళినా సరే two piece sets, three piece sets కావాలంటే ఒక డిజైన్, రెండు డిజైన్లు అలా చూపిస్తుంటారు. కానీ మన దగ్గర అలా కాదు, ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఫీడింగ్ టాప్స్ మీరు చూస్తున్నారు ఇప్పుడు. ఫీడింగ్ టాప్స్లో కూడా మొత్తం కూడా ఒక టెన్ ప్లస్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే త్రీ పీస్ సెట్స్ చూడండి, కొత్త పార్సిల్స్ అయితే ఓపెన్ చేస్తున్నారు మన వాళ్ళు. కొత్త కొత్త వెరైటీస్ కోసం ఎల్లప్పుడూ మీరు మన స్టోర్ అయితే విజిట్ చేయండి. మీరు కొత్తగా ఇప్పుడే చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి.
జూమ్ చేయి.
గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. ఇది సూరత్ వాళ్ళ షాపు, గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. చూడండి ఎన్ని పార్సిల్స్, డైలీ కొత్త పార్సిల్స్ వస్తాయండి.
మొత్తం జూమ్.
డైలీ కొత్త డిజైన్స్ ఓపెన్ చేస్తూనే ఉంటాము. డైలీ కొత్త వెరైటీస్ అప్డేట్స్ కస్టమర్స్కి అందిస్తూనే ఉంటాము. డైలీ వచ్చే కస్టమర్స్ కూడా చాలామంది ఉన్నారు. ఇంటి దగ్గర కానీ బండి మీద కానీ అమ్మే కస్టమర్స్ అయితే మాకు చాలామంది ఉన్నారు. సో చూడండి, three piece sets six hundred సూపర్గా ఉంటుంది. డిజిటల్ చున్నీ వస్తుంది, మంచి ఐటమ్స్ అండి. సో.